ఇండియన్ క్రికెట్ ప్రియులకు శుభవార్త. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సూటిగా సుత్తి లేకుండా రోజువారీ అవసరమైన ముఖ్యమైన జెన్యూన్ మరియు క్విక్ అప్డేట్స్ మీకు అందిస్తాము. హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో ఈ నెల 25 నుంచి భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య తొలి టెస్టు ప్రారంభం కానుంది. ఈ మ్యాచ్ టికెట్లు జనవరి 18వ తేదీ రాత్రి 7 గంటలకు విడుదల చేయనున్నట్టు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రకటించింది. Paytm insider.in వెబ్సైట్లోనూ టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. జనవరి 22 నుండి ఆఫ్లైన్ టికెట్లు కూడా విక్రయిస్తారు. రూపాయలు 200, 500, 1000 రూపాయలు, 1250, 3000, 4000 కేటగిరీల్లో టికెట్లు అందుబాటులో ఉన్నాయి. టికెట్లకు సంబంధించి సైట్ల లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. జనవరి 18వ తేదీ నుండి సైట్లో టికెట్స్ అమ్మకం స్టార్ట్ అవుతుంది. టికెట్లు కొనాలనుకున్న వారు సైట్ని బ్రౌజ్ చేసుకోండి. గుర్తుంచుకోండి, జనవరి 18వ తేదీ రాత్రి 7 గంటల నుండి ఈ సైట్లు ప్రారంభం కానున్నాయి. Thank you very much.